నమస్కారం. ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఒక విద్యార్థిలాగా విషయాలు తెలుసుకున్నాను తప్ప ఏదో వెంటనే మీకు పరిష్కారం చేస్తాను మాత్రం నేను చెప్పలేను. ఖచ్చితంగా మీరు చెప్పిన సమస్యలను కూడా పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాను. ఇది కూడా ఏంటంటే ఈ ఎన్నికలకు ముందు ఈ కూటమి తరఫున తెలుగుదేశం జనసేన ఒక మేనిఫెస్టో ఇచ్చారు. ఆ మేనిఫెస్టోలో దీని సెరికల్చర్ని కూడా మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పి హామీ ఇచ్చారు. కనుక ఇవాళ చంద్రబాబు నాయుడు గారు దీని మీద దృష్టి సారిస్తారు. త్వరలోనే దీనికి సంబంధించిన విధాన రూపకల్పన జరిగి మళ్ళీ ఈ పెంపకానికి సరే ఈ పట్టు పరిశ్రమ పెంపకానికి మళ్ళా ఆంధ్రదేశంలో మంచి రోజులు వస్తాయని చెప్పి మాత్రం నేను ఖచ్చితంగా చెప్తాను. గత 5 సంవత్సరాలుగా ఏం జరగలేదని ఇక్కడ అందరూ మాట్లాడారు. సరే, 5 సంవత్సరాలు ఏం జరిగి వచ్చింది కానీ మీరు జరగటానికి అందుకని దాని గురించి అనవసరం మాట్లాడతాం, కానీ అయ్యా అనవసరం విషయాలు. కానీ ఇక జరగాల్సింది ఏంటన్నది మనం తప్పనిసరిగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. దీన్ని జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి కూడా లింక్ చేస్తే బాగుంటుందని చెప్పిన ఒక ప్రతిపాదన కూడా వచ్చింది. దీన్ని కూడా తప్పనిసరిగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దాం. ఎందుకంటే ఇది చంద్రబాబు గారి దృష్టికి వెళ్తే తప్పనిసరిగా ఆమోదం పొందుతుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే మీ అందరూ చూశారు మన వరదల్లో ఆయన చేసిన కృషి కానివ్వండి, లేకపోతే గత ప్రభుత్వాలు ఎప్పుడు ఇవ్వని, ఆయన ప్రభుత్వంలో కూడా ఇవ్వని ప్యాకేజీని ఈసారి ఇచ్చారు. ఆయన గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇవ్వనంత ప్యాకేజీని ఈ తప్ప ఇచ్చిన పరిస్థితి.
నదీ పరివాహక ప్రాంతంలో ఎప్పుడు ఎవరు నష్టపరిహారం అది.
ఎప్పుడు ఇవ్వరు ఆ రకంగా. ఎందుకంటే మా కమ్యూనిస్ట్ సోదరులే మెచ్చుకుంటున్నారు నాకంటే కూడా.
అయ్యో సార్, మంచిని మంచిగానే చెప్పుకోవాలి ఎవరైనా.
అదే చెప్తారు. అందుకనే ఇది ఈ మంచి ప్యాకేజీ ఇచ్చి రైతాంగాన్ని ఎట్లాగైనా కాపాడాలని చెప్పిన ఒక లక్ష్యంతో ఇవాళ ప్రభుత్వం పనిచేస్తున్న సంగతి అందరూ కూడా గుర్తెరగాలని చెప్పి మాత్రం. ఆ రోజు ఉద్యమం చేయకపోతే కృష్ణా డెల్టా ఆధునీకరణ లేదు, ఆ రోజు ఉద్యమం చేయకపోతే పోలవరం లేదు. వీటన్నిటి కారణం అంటే ఒక ఉద్యమం. ఆ ఉద్యమం ద్వారా ఈ ప్రాంతం యొక్క స్థితిగతులు, కృష్ణా డెల్టా ఎంత దౌర్భాగ్య పరిస్థితిలో ఉందో, ఇక్కడ రైతాంగం ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలియజెప్పిన తర్వాత అప్పుడు ప్రభుత్వాలు కదిలి వచ్చాయి. దాని మీద ఒక్కొక్కటిగా మనం వ్యవహారం చేస్తూ వచ్చాం. సరే, ఈ రకంగా గత చరిత్ర జరిగింది. అయితే ఒకటి మాత్రం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. రైతు కూడా కేవలం వరి మీదే ఆధారపడకుండా ఇతర పంటలు కూడా మనం వాళ్ళ పండించే పరిస్థితికి వెళ్ళాల్సిన అవసరం. ఇటీవల పామాయిల్ మీద కూడా వాళ్ళ పెద్ద ఎత్తున చేస్తున్నారు. నేను ఒకసారి ప్రధానమంత్రి పివి నరసింహారావు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన కూర్చోబెట్టి నాతో ఏంటి ఆ పరిస్థితులు అని చెప్పి అడిగాను. అంటే నేను చెప్పాను, అప్పటికి ఇంకా మనకి ఈ కృష్ణా డెల్టా గొడవ ఉంది కదా సార్, మా కృష్ణా డెల్టా పరిస్థితి ఇబ్బందిగా ఉంది, పులిచింతల కడితే కానీ దాని పరిష్కారం లేదండి, అంచేత దానిపైన తెలంగాణ వాళ్ళు ఒప్పుకోవట్లేదు అని చెప్పి చెప్పారు. అంటే ఆయన ఒక మాట చెప్పాడు, బుద్ధప్రసాద్ ఆ రోజులు వేరు ఈ రోజులు వేరేగా, బాక్రానంగల్ ఎక్కడుంది మన వాళ్ళకి ఎవరికైనా తెలుసా? బాక్రానంగల్ కడితే మన అందరూ పెద్ద ఆ రోజున దేశమంతా ఉత్సవం చేసుకున్నారు. నాగార్జున సాగర్ కట్టారు, నాగార్జున సాగర్ కడితే మీరు ఆనందపడవచ్చు, మీరంటే లబ్ధిదారులు కనుక. కానీ మొత్తం భారతదేశంతో ఆనందపడింది. ఇవాళ ఆ పరిస్థితి లేదు కదా. నేను విద్యామంత్రిగా ఉన్నప్పుడు ఏదైనా ఊరికి ఒక స్కూలు శాంక్షన్ చేశానండి, ఊరూరంతా పెద్ద ఉత్సాహంగా పెద్ద సంబరాలు చేసుకుని నన్ను ఆహ్వానించి ప్రారంభోత్సవం చేసేవాడు. ఇవాళ పరిస్థితి ఎలా ఉందంటే ఏదైనా స్కూలు ఊరికి మనం మంజూరు చేస్తే ఆ వార్డులో పెట్టారు కదా, నా వార్డులో పెట్టారు కానీ నేను ఎందుకు అన్న పరిస్థితులు వచ్చేసింది. ఈ రకంగా ప్రజల యొక్క మనోభావాలు మారినాయి. తర్వాత రైతులు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ ప్రపంచంలో దేనికి మార్కెట్ ఉందన్నది గమనించాలి రైతులు. నాకు తెలిసినంతవరకు నేను పామాయిల్ని మీ జిల్లాలో నేనే ప్రవేశపెట్టే ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు. అంతేకాకుండా ఔషధ మొక్కల మీద కూడా ఇవాళ చాలా డిమాండ్ ఉంది. ఇలాంటి వాటికి మనం రైతులను కొంచెం మళ్లించగలిగితే రైతు ప్రయోజనం ఉంటుందని చెప్పి ఆ రోజున పివి నరసింహారావు చెప్పిన మాట నాకు బాగా గుర్తుంది. అంచేత ఇవాళ ఉన్న క్లిష్టమైన పరిస్థితుల్లో రైతులు కూడా ఆలోచన చేసి కేవలం వరి పంటే కాకుండా ఇతర పంటల మీద కూడా మనం దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ పట్టు పరిశ్రమ మీద కూడా మనం దృష్టి సారించాల్సిన అవసరం ఉందన్నది వాళ్ళు నాకు అర్థమైన విషయం. ఎందుకంటే పట్టు అంటే అది ధనికులు విహరించేది, కానీ దాన్ని తయారు చేసేవారు పేదవాళ్ళు. పేదవాళ్ళకి భుక్తి కలిగేది దేని ద్వారా? ఈ పట్టు పరిశ్రమ వల్ల. దీంట్లో హెక్టార్ 10-12 మంది వాళ్ళ కుటుంబం అంతా కూడా పనిచేసుకుని జీవించే పరిస్థితులు వస్తాయి. అయితే దీన్ని ఇంకా ఇతోధికంగా పెంచాల్సిన అవసరం ఉంది. దాని మీద కొంత ఆలోచన చేయాల్సిన ఆవశ్యకత ఉంది. అందుకే మళ్ళా ఈ మేనిఫెస్టోలో కూడా సెరికల్చర్ని చేర్చారంటే దీని యొక్క గొప్పతనమే కాదు, దీని ద్వారా పేదవాళ్ళకి మనం ఉపాధి కల్పన చేయొచ్చు అని చెప్పిన ఆలోచనతోనే చంద్రబాబు గారు ఈ అంశాన్ని చేర్చారని చెప్పి నేను విశ్వసిస్తున్నాను. అంచేత రాబోయే రోజుల్లో సెరికల్చర్కి మంచి రోజులు వస్తాయని చెప్పిన భావన మాత్రం నాకు ఉందని చెప్పి మాత్రం మనం.